ఉన్నారు. గరుడ గర్వభంగాన్ని చేసినటువంటి వ్యక్తి హనుమే. అందుచేత Satyabhama యొక్క గర్వభంగం చేసినటువంటి వారు కూడా హనుమే. ఎందుకంటే సత్యభామకి చాలా అహంకారం ఉండేది, నా అంత అందగత్తె లేదు ప్రపంచంలో అని. ఒకసారి కృష్ణ భగవానుడు అనుకున్నారు, Satyabhama యొక్క అందమునందు ఆవిడకున్నటువంటి అతిశయమును పోగొట్టాలి అని. తన భార్య యొక్క అందమునకు ఉన్నటువంటి అతిశయమును భర్తే పోగొడితే అది అంత మర్యాదగా ఉండదు, కొంచెం కఠినంగా మాట్లాడవలసి వస్తుంది. అందుకని కృష్ణ భగవానుడు చతురుడు కనుక ఆయన హనుమకి కబురు చేశారు, హనుమ ఒక్కసారి రావలసినది అని. అంటే హనుమ ఒక విచిత్రమైన స్వరూపం. గరుడు వెళ్ళి చెప్పారు, కృష్ణుడు నిన్ను దర్శనానికి రమ్మంటున్నారు. కృష్ణుడితో మాకేం పని, మేము రామదర్శనం అయితేనే చేస్తామన్నారు. కృష్ణుడు ఆయనకి రామావతారమనందున్న ప్రీతి అటువంటిది. రాముడే పిలుస్తున్నాడని మళ్ళీ కబురు చేశారు. ఇందులో అంతర్భాగంగా గరుడ గర్వభంగం కూడా చేశారు ఆయన. చేస్తే రమ్మని కబురు చేశారు. చేస్తే గరుడు అనుకున్నాడు, నా అంత వేగంగా హనుమ ఎక్కడెడతారు, పాపం చాలా వృద్ధుడు ఆయన, ఏదో ఆ తోటలో కూర్చునో పండు తింటున్నారు, అందుకని మీరంత వేగంగా వెళ్ళలేరేమో, నా మూపున కూర్చోండి, మా స్వామి దర్శనానికి తీసుకెడతానన్నారు. అంటే హనుమ అన్నారు, నా స్వామి రాముడా పిలిచినది అని ఒక్క దూకు దూకారు. గరుడుడి కన్నా వేగం ఉన్నవాడు ఉండడు కదా. Garukmanthudu ఆశ్చర్యంగా ఇలా చూశారు, వెళ్ళిపోయారు ఆయన. ఎటు వెళ్ళిపోయాడు ఈయనని ఆయన గబగబా వచ్చారు అంతఃపురంలోకి. వచ్చే లోపల జరిగిన విచిత్రం ఏమిటో తెలుసా అండి, సుదర్శనుడు అడ్డొచ్చాడు. అక్కడ SudharshanaChakram అడ్డొచ్చి, లోపల రాముడు ఉన్నాడు ఏమిటి, కృష్ణుడు ఉన్నాడు, నువ్వెలా పెడతావు, నా అనుగ్రహం లేకుండా నా అనుమతి లేకుండా వెళ్ళడానికి వీల్లేదన్నాడు. ఈయనెవరు నాకడ్డు రావడానికి అని చటుక్కుని చేత్తో పట్టుకుని నోట్లో పెట్టుకుని మింగేశారు ఆయన. మింగేసి లోపలికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి రామచంద్రమూర్తి పాదముల కృష్ణుడు రాముడిగా దర్శనమిచ్చారు ఆయనకి. దర్శనం ఇవ్వగానే వెళ్ళి రాముడి పాదముల మీద పడిపోయి కన్నీటితో అభిషేకం చేసేశారు. చేసేసి పక్కకి చూశారు, మా అమ్మ సీతమ్మ పాదాలేవని. ఇలా పైకి చూశారు, సత్యభామాదేవి నిలబడింది. స్వామి ఇదేమిటి, మీ పక్కన మా అమ్మ కదా ఉండాలి, దాసి ఉన్నదేమి అని అడిగారు. అడిగితే Satyabhama ఆశ్చర్యపోయింది. ఆశ్చర్యపోతే కృష్ణ భగవానుడు అన్నాడు, ఈమె దాసి కాదు, ఈ అవతారమునందు నా పత్ని Satyabhama, మీ అమ్మ సీతమ్మ రుక్మిణీ అంశతో ఉన్నది అన్నారు. అప్పుడు సత్యభామకు అర్థమైంది. అప్పుడు కృష్ణుడు అన్నారు, నువ్వు లోపలికి వచ్చేటప్పుడు హనుమా నిన్నెవరూ అడ్డగించలేదా అన్నారు. అడ్డగించకే స్వామి, మీరు అలా అంటే గుర్తొచ్చింది, ఎవరో సుదర్శన చక్రంట, నువ్వెలా లోపలికెడతావన్నాడు. స్వామి మింగేశాను అడ్డొస్తోందని, ఉండండి మీరు అలా అన్నారు కాబట్టి వదిలేస్తాను బయటికని గభాలంలో ఓ త్రేణుపు త్రేణించి పక్కన పారేశారు. అప్పుడు సుదర్శన చక్రానికి కూడా గర్వభంగం అయింది. అప్పుడు వచ్చాడు Garukmanthudu.
హనుమ వచ్చారా ఇటని, రావడం ఏమిటి, లోపలికి వెళ్ళి మాట్లాడడం కూడా అయిపోతుందన్నారు. అప్పుడు వచ్చి నిలబడ్డాడు తెల్లబోయి చూసి, గరుత్మంతుడా చూశావా హనుమ వేగం అన్నారు. నన్ను మించిన వేగం లేదనుకునేవండి స్వామి, ఇంతమందికి ఏకకాలమునందు పాఠం చెప్పేశారు. గరుత్మంతుడికి గర్వభంగం అయిపోయింది, సుదర్శనుడికి గర్వభంగం అయిపోయింది, సత్యభామకి గర్వభంగం అయిపోయింది. ద్వాపర యుగం వరకు మహానుభావుడు గర్వభంగము చేస్తూ ఉద్ధరించినటువంటి మహోత్కృష్టమైనటువంటి స్వరూపం హనుమ యొక్క స్వరూపం. ఆనాడు.